కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కక్ష సాధింపులు చేస్తున్నారో మనందరూ చూసాం. చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని హత్య చేయడము చూసాము, ఆస్తులు ధ్వంసం చేయడం చూసాము. ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కూడా మొదలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు సరే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాలేదు, సరే ఎమ్మెల్యేకు ఇచ్చిన సెక్యూరిటీనే మేము ఇస్తామంటే ఇద్దరినే పోలీసులు ఇవ్వడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇక్కడ మర్చిపోతున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అధికారంలో లేనప్పుడే ఈయన కొడుక్కి లోకేష్కి, నారా లోకేష్కి ఆయన కనీసం అప్పట్లో ఆయనకి ఒక ఏ పదవి లేకపోయినా కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వడం కూడా చూసాము. ఆయన కూడా నారా వాళ్ళ ఇంట్లో మొత్తం వాళ్ళ కుటుంబానికి దేవర్స్ కూడా సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారో మనందరికీ తెలుసు. కానీ ఒక మాజీ సీఎం కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారు, అంతేకాకుండా ఒక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయినా ఆ మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ సీఎం హోదాలో, మాజీ సీఎం హోదాలో సెక్యూరిటీ ఇవ్వకోకుండా ఒక ఎమ్మెల్యే హోదాలో సెక్యూరిటీ ఇద్దరినిచ్చి ఎంత అవమానిస్తున్నారో మనందరికీ చూసాము. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. నన్ను చంపేయాలని చూస్తున్నారు, నాకు భద్రత లేదు, చంపాలని కుట్ర చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటూ కూడా నాకు బుల్లెట్ ప్రూఫ్ కనీసం నేను సొంతంగా పెట్టుకోవడానికైనా నాకు పర్మిషన్ ఇవ్వండి, కారుకి అసలు బుల్లెట్ ప్రూఫ్ కాకోకుండా వాళ్ళు డొక్కు డొక్కు బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఇస్తున్నారు, అవి పని చేయడం లేదు అంటూ కూడా నాకు భద్రత కల్పించండి అంటూ కూడా, నాకు ఇంతకుముందు ఎలా ఎంత సెక్యూరిటీ ఉన్నారో అలా సెక్యూరిటీ ఇవ్వండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థించడంలో తప్పులేదు. కానీ దాన్ని మీరు వాదించండి, అంటే ప్రభుత్వం నుంచి మేము అలా ఇవ్వలేము, మాజీ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇస్తాము అంటూ కూడా చెప్పుకోనే మీకు వెసులుబాటు ఉన్నా కూడా మేము ఎమ్మెల్యేగానే ఇస్తుంటే మాజీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ సీఎం ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అడిగే అర్హత ఉంది. ప్రజాదరణ ఎంతో 40% ఓటు శాతం వచ్చిన ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ప్రజాదరణ లేని దేవర్స్కి నారా లోకేష్కి అంత సెక్యూరిటీ ఇచ్చినప్పుడు ఎంతో ప్రజాదరణ కలిగి ఉండి 40% ఓటు శాతం ఉన్న మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారికి అడిగే అర్హత ఉంది. మీకు ఇచ్చే అర్హత కూడా మీరు ఇవ్వాల్సిందే తప్పకుండా. కానీ దీనిపైన మరి కోర్టు ఎలాంటి తీర్పిస్తుందో చూడాలి. కానీ మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వడం లేదు, బుల్లెట్ ప్రూఫ్ కారు ఎందుకు ఇవ్వడం లేదు, మీకేంటి అభ్యంతరం అంటూ కూడా జనరల్ అడ్వకేట్ ప్రభుత్వ అడ్వకేట్ని హైకోర్టు న్యాయమూర్తి ప్రశ్నించడం జరిగింది. మీకేంటి అంత ప్రాబ్లం ఏమంటే జామర్ వెహికల్ కూడా ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే జామర్ వెహికల్ ఇవ్వడానికి కూడా మీకేంటి అభ్యంతరం, అసలు ఏంటి దీనిపైన మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ సీఎంకి మీరు ఎందుకు సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నారు, మీకున్న సమస్యలు ఏంటి, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఎందుకు ఇవ్వడం లేదు, అసలు సమస్య ఏంటి మీరు అంటే దానికి మేము ప్రభుత్వాన్ని అడిగి మేము సమాధానం ఇస్తామంటూ కూడా వీళ్ళు జనరల్ అడ్వకేట్ జనరల్ ప్రభుత్వ అధికారి ప్రభుత్వ న్యాయమూర్తి చెప్పడంతో ఈ కేసు వాయిదా పడింది. మరి చూడాలి, జూన్ 3కి వాయిదా జూన్ 3 తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 3 ముందు ఎలా ఉందో అలా నాకు సెక్యూరిటీ ఇవ్వండి, అంటే ఎలక్షన్ రిజల్ట్ రాకముందు నాకు ఎలా సీఎంగా ఎలా సెక్యూరిటీ ఉందో అలా కావాలని అడిగారు. కానీ అది ఇవ్వకపోవచ్చు, కానీ కనీసం మాజీ సీఎంకి ఇచ్చే సెక్యూరిటీ అయినా కల్పించే బాధ్యత అయితే చంద్రబాబు నాయుడుకు ఉంది. మరి కక్ష సాధింపుతో మరి ఇస్తాడో లేదో చూడాలి. మరి కోర్టు కూడా ఇప్పటికైతే వాయిదా వేసింది. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి మరి వాళ్ళు ప్రభుత్వాన్ని నుంచి హైకోర్టుకి ఎలాంటి మరి నివేదికలు ఇస్తారో చూడాలి.